నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. విస్తృత స్థాయి సమావేశం జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలి పిలుపునిచ్చిన మంత్రి సీతక్క. ములుగు జిల్లా కాన్వాయిగూడెం మండలంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క శుక్రవారం రోజున ములుగు నియోజకవర్గంలోని కాన్వాయిగూడెం మండలంలో కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ అభ్యర్థి మాజీ కేంద్ర మంత్రి వర్యులు పోరిక బలరాం నాయక్తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించిన రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ గడిచిన పది సంవత్సరాల కాలంలో తెలంగాణ ప్రజల ఆస్తులను దోచుకున్నారు. మేము పాలకులం కాదు, మేము సేవకులం అన్నారు. రెండు వేల ఇరవై రెండు వరకు దేశంలో ఉన్న ప్రతి పేదవారికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఎక్కడ ఇల్లు కట్టించారో భాజపా నాయకులు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. రెండు వేల ఇరవై రెండు నాటికి రైతుల అధ్యాయం రెట్టింపు చేస్తామని మోడీ హామీ ఇచ్చారు. కానీ పెట్టుబడి లేక లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కనీస మద్దతు ధర కోసం ఢిల్లీ సరిహద్దులో దీక్షలు చేస్తుంటే మోడీ ప్రభుత్వం రైతులపై తుపాకుల తూటా పేల్చింది, రైతులను బలి తీసుకుంది. భాజపా ప్రభుత్వం కదా, ఒకసారి దేశ ప్రజలు ఆలోచన చేయాలి. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి మాజీ కేంద్ర మంత్రి వర్యులు పోరిక బలరాం నాయక్ని భారీ మెజార్టీతో గెలిపించాలని, నేను మంత్రిగా, బలరాం నాయక్ ఎంపీగా ఉంటే మరింత అభివృద్ధి చేసుకోవచ్చు అని సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున హాజరైనారు. Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
ఎంతో ఇంకా ఐదు సంవత్సరాలు ఉన్నది, మనం చేయించుకోవాల్సిన పనులు కూడా చాలా ఉన్నాయి. దానితోని పాటు నేను అక్కతోని కోఆర్డినేషన్ చేసి మీ ప్రేమ ఆశీస్సులు, అక్కయ్య గారి ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులతోని నేను ఎంపీగా గెలిచిన తర్వాత తప్పకుండా నేను కూడా అక్కయ్యతోని కోఆర్డినేషన్ చేసి చేసే వ్యక్తిని. ఇంతకు ముందు కూడా ఇది వెంకటాపురం బ్రిడ్జి, ఉల్లగడ్డ బ్రిడ్జి కూడా నేనే చేసిన. మీకు ఈ బ్రిడ్జి చేయడం వల్ల ఇలా వేటు ఏటు నాగారంకు అను మన ఎంకన్నకు డిమాండ్ పెరిగింది. ఇంతకుముందు అక్క అంటుండే రేటు ఏంటంటే ఇరవై ఐదు లక్షల గుంట అని. అంతకుముందు ఏటు నాగారం మనకి ఎవరైనా అడిగిందా? కాబట్టి ఇక్కడ కూడా డెవలప్ చేసేటి చాలా ఉన్నాయి. తప్పకుండా ఇప్పుడు చెప్పడం కాదు, మీరు నాకు గెలిపించిన తర్వాత, మీ అందరి ప్రేమ ఆశీస్సులతో గెలిచిన తర్వాత తప్పకుండా పోయిన లెక్క కాదు. ఈసారి మన గవర్నమెంట్ ఉన్నది, కార్యకర్తలు ఉన్నారు, దాంతో పాటు మన గొప్ప ధైర్యంగా మన అక్క కూడా ఉంది. కాబట్టి తప్పకుండా సక్సెస్ అయి మీరందరూ కూడా నన్ను గెలిపిస్తే తప్పకుండా మీతో తోడుగా నీడగా అక్క ఉంటూ కూడా మేము పనులు చేస్తున్నాం కానీ పంచాయతీ పెట్టుకొని కొట్లాడటం కాదు. మీకు ఎడ్యుకేషన్ పట్ల కూడా అక్క చూపిస్తుంది, దానితో పాటు మేము పని చేస్తాం. అక్క కూడా పనిచేసే వ్యక్తి, వట్టిగా ఏదో అట్లా తిరిగిపోయే వ్యక్తి కాదు, ఆలోచన చేసే వ్యక్తి. ఏ విధంగా మనం ఈ ట్రైబల్ ఒక ఎలా.
అందరూ కూడా మా అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, పెద్దలు, మరి చెల్లెలందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి కన్నాయిగూడెం గ్రామ మండల ప్రజలందరికీ కూడా, ముప్పనపల్లి గ్రామస్తులు కానీ మిగతా మండలాల నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. చాలా రోజులైంది మన ఊరికి రాక, కాబట్టి ఎట్లనైనా టైం చూసుకొని పోవాలి, అందరినీ కలవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. మరి అశేషంగా ఒక దిక్కు మిరప తోటలేరుడు, ఒక దిక్కు ఎండ అయినా కూడా మరి అందరూ బైకుల మీద ఏటూరు దాకా ఎదురొచ్చి మా అక్కలందరూ ఇక్కడ ఇళ్ల నుంచి కూడా వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ తల వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి నాతో పాటు పెద్దలు, గౌరవనీయులు మన మాజీ కేంద్ర మంత్రి, ఆయన మంత్రిగా ఉన్నప్పుడే నేను అప్పుడు ఎమ్మెల్యే ఉన్నా, మరి ఇద్దరం కలిసి పార్టీలు అప్పుడు వేరుగానే ఉన్నా, నేను ప్రతిపక్షంలో ఉన్నా, అన్న అధికారంలో ఉన్నా, మరి అన్నిటికాడ కూడా కోఆర్డినేషన్ చేసుకుని అప్పుడే పనిచేసినాం. మా ఇద్దరిది కూడా పక్క పక్క ఊరే. రేపు అన్న కనపడకున్నా అందుబాటులో నేను కనపడతాను, నేను కనపడకున్నా ఆయన అందుబాటులో ఉంటారు. అందుకనే ఖచ్చితంగా మనం మన ఏరియా నుంచి భారీ మెజార్టీ ఇవ్వాలని మొదటి ఎన్నికల ప్రచారం కూడా ఈరోజు కన్నాయిగూడెం నుంచే మొదలు పెట్టినాం. వాస్తవానికి మన మూల నుంచే మొదలు పెట్టినాం. ఇద్దరం కలిసి సభ పెట్టింది అయితే ఇవాళనే ఫస్ట్. కాబట్టి మీరందరూ తప్పకుండా భారీ మెజార్టీ తోటి మంచి వ్యక్తి మన అందరికీ పిలిస్తే వస్తాడు. కేంద్ర మంత్రి ఉన్నా కూడా ఇట్లా పిలవంగానే అందరికి అందుబాటులో ఉండి ఏ పని అంటే ఆ పని చేసినటువంటి వ్యక్తి కాబట్టి, మరి మంచి వ్యక్తి కాబట్టి మనం కూడా గెలిపించుకుంటే నాకు కూడా తోడుగా ఉంటాడు, ఇంకా ఎక్కువ డెవలప్ అవుతుంది మన ఏరియా, కేంద్రం నుంచి కూడా ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి, నిధులు వస్తాయి అనే ఉద్దేశంతో మరి వారి గెలుపు కోసం నేను కూడా ఇరవై నాలుగు గంటలు కష్టపడడం జరుగుతుందని తెలియజేస్తూ, మరి సభా అధ్యక్షుడు అఫ్సర్ గారికి, జెడ్పీటీసీ అన్న గారికి, రాంబాబు గారికి, అయ్యూబ్ గారికి, నారాయణ గారికి, రాజబాబు గారికి, అటు మరి భాస్కర్ గారికి, పెద్దలు మామ పేరు రియాజ్ రియాజుద్దీన్ గారికి, పెద్ద మనిషి అంటాం కానీ ఇప్పుడు పేరు పెట్టి, మరి వేదిక మీద ఉన్నటువంటి అంతనపల్లి మాజీ సర్పంచ్ గారికి, అదే విధంగా ఇంకొక పోరిక బలరాం, అమృత్ బలరాం, అదే విధంగా స్థానిక సర్పంచ్, ఎంపీపీ మరి భాస్కరు, అదే విధంగా మాజీ ఎంపీడీ మన డిఎంఎన్హెచ్ఓ మన నిమ్స్ డైరెక్టర్ గా సాంబశివరావు గారు, అదే విధంగా వెంకటన్న, రామన్న వనపర్తి, మరి.